మాకు మాకు ఎక్కడ ఏ సంబంధం లేదు మేము నలుగురు కొడుకులు మాకు ఆడ భూమి లేదు నలుగురు కొడుకులు ఇద్దరు బిడ్డలు మా అమ్మ ఉంది మా అమ్మ ఉన్నా కూడా ఈ భూమి ఐదు ఎకరాల భూమి మేము వ్యవహారం మాడి వేరే వాళ్ళ కమస్టోళ్ళకి మాకు ఇంద్ర దీపట్టాను ఇంద్రమ కాలంలో ఇచ్చినది ఏడు మందికి ఇచ్చినారు ఏడు మందిలోను అందరికి ఉంది మా నాయన కొంచెం ఏ తాగి మీకు పాస్బుక్లు తెప్పిస్తామని చెప్పి పాస్బుక్ తెప్పించుకొని ఇది క్రాప్లో తెప్పిస్తామని చెప్పి పాస్బుక్ పట్టా తెచ్చుకొని వాళ్ళు మాకు ఎక్కడ భూమి లేదు మమ్మల్ని చాలా అన్యాయం చేస్తున్నారు ఇది ఇడిస్తే మాకు ఎక్కడ భూమి లేదు అంటే వినుకోరు చేయండి రెండు రోజు వచ్చేసి మేము ఈ భూమి దొక్కకోకుండా ఈ భూమి లేని ఏడే మా అమ్మ మా అమ్మ పని ముందు ఇక్కడ ఏడే పుడతాం మేము కూడా ఏడే సిద్ధంగా ఉన్నాము భూమి అయితే మేము వదులుకోలేము గతం మా నాయన వాళ్ళ ఇంట్లో మా నాయన మా నాయన ఏజ్ నుంచి మా అమ్మ కాబండ్ తీసుకుందా మా అమ్మ కుటుంబం కాటి నుంచి మా నాయన కుటుంబం కాటి నుంచి వాళ్ళ ఇంట్లో జీతం ఓన్లీ జీతాలు పెట్టుకున్నారు మమ్మల్ని మా నాయన జీవితం అంతా వాళ్ళ ఇంట్లో కూటుకు మాత్రం జీవితం అంతా జీతాలు పెట్టుకొని మమ్మల్ని నాశనం చేసినారు ఈ భూమి మా నాయన సంపాదించిన భూమి మేమేమి దొంగలు కాదు మేము దొంగలాస్తికి ఏం లేదు కుదరటం సొమ్ముకేం బాగాలేదు మేము నలుగురు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఇంతమంది ముప్పై మంది కుటుంబం ఉన్నాము మేము మా వారసులు ముప్పై మంది కుటుంబం ఆయన వారసులు ముప్పై మంది ఉన్నాము కొడుకులు బిడ్డలు కొడుకులు కొడుకులు ఇంతమంది కుటుంబం ఉండగా ఈ రోజు మాకి ఎస్సీ ఎస్సీలు అయిందని దాని వలన మా కూటుకి లే కరువు అయ్యి బట్టక కరువు అయిన బీదల వలన ఈ రోజు మమ్మల్ని కూటుతోనే మాకి సరిపెట్టుకొని మమ్మల్ని జీతాలు పెట్టుకొని కూటుతో సరిపెట్టుకొని ఈ రోజు నాలుగు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు మూడేళ్ళు అని చెప్పేసి మా అన్నాళ్ళు అంతా మొబ్బ పెట్టుకుంటా మబ్బ పెట్టుకుంటూ వచ్చి ఈ రోజు మా భూమి మాట్లీస్ అన్నా అని చెప్పి మా అన్నయ్య పోయి అడిగితే మన అడిపన్న మా పెద్ద పోయి అడిగితే ఏం చేసుకుంటావో చేసుకోకండి మేము కొన్నాం ఇది అన్నారు కొన్నాము అన్నారు కాదన్నా నలుగురు కొడుకులు ఉన్నారు ఇద్దరు బిడ్డలు ఉన్నారు మా అమ్మ బతికే ఉంది మా అమ్మ బతుకున్నట్లు కనీసం భూమి తీసుకున్నట్లు తెలిసి కదా ఏ భర్త అంటే అమ్మినాలే వాళ్ళే కన్నా తెలిసిండాలి కదా పెన్లాంకి తెలుదు నలుగురు కొడుకులకు తెలుదు మా ఎన్నెలు కొడుకులు వయసు తన కొడుకులు తనకు పట్ట ఎట్లొచ్చింది మా ఎన్నేళ్ళు మా ఎన్నేళ్ళు పట్టారు లేదు వాళ్ళు రెండు పట్టాలు చేపించుకున్నారు కానీ ముప్పై మంది మా పిల్ల తల్లులందరము కూడా పురుగుల మంది రాగన్నా సము కానీ ఈ భూమి మాత్రం వదలం మా అమ్మ దచ్చినైతే భూమిలోనే పుడుస్తాం మా ఎన్నో ఇదే భూమిలోనే చస్తాం మేము దర్శనయితే భూమిలోనే చస్తాం ఎట్టి పరిస్థితుల్లోనే ఈ భూమి అయితే వదులుకుండేది లేదు విడిచిపెట్టేది లేదు మా సొంతం కాబట్టి మా నాయని భూమి కాబట్టి మేము విడిచిపెట్టాం మేము దొంగలు కాదు మా దగ్గర పాతి ఊడేంచి ఉన్నాయి పాతి రికార్డులు ఉన్నాయి మేమేమి రికార్డులు పూర్వకంగా ఏం రాకుండా పోలేదు దొంగ భూములకి ఏం రాలేదు మా దగ్గర పాత్రికాట్లో ఉన్నాయి ఆ రోజు కూడా ముప్పై ఏళ్ళకు కూడా కోర్టు కేసిన కోర్టు కూడా మా మనకి తీర్పిచ్చింది ఈ రోజు మేమే మధ్యలో వచ్చి దొంగ భూమి మేము అడగలే నిజాయితీగానే మా భూమి అడుగుతున్నాం కానీ దయచేసి సీఎం కావచ్చు లోకేష్ కావచ్చు డిప్యూటీ సీఎం కావచ్చు ఎవరైనా కానీ దయచేసి అధికారులు మా ఎస్సీలు భూమి మాకు వలనగా దయచేసి కోరుతున్నాము జై నమస్కారాలు సత్యసాయి జిల్లా సంబంధించిండే భూమి నా నమస్కారాలు సత్యసాయి జిల్లా సంబంధించిండే భూమి గల కాదు నాయన పేరు చిన్నప్పకి సంబంధించిండే నాలుగు ఎకరాల తొంభై తొంభై నాలుగు సెంట్లు భూమి కలిగిన ఇక్కడ ఇంద్రమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన భూమి దళితులకి దళితులకి ఇచ్చిండే భూమి ఇక్కడ శివారెడ్డి అనే అతను కబ్జా చేశాడు భూమి తిరిగి దళితులకి చెందాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయన్ని తర్వాత లోకేష్ బాబు మేము మా భూమి మాకు దళితుల భూములు మాకు చెందాలని మా భూమి మాకు ఎనికి తిప్పిచ్చి ఇయ్యని మేము వందనాలతో కోరుకుంటున్నాము ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దళితులు కూడా మీకు మా భూమి దళితుల భూములు ఎనికి తిరుగుతాయి అని చెప్పేసి మీకు ఎదురు చూస్తే కాయలు కళ్ళు కాయలు కాసేది అట్లా ఎదురు చూస్తున్నాము మాకు ఎనికి సేవలు చేసిన మీకు సేవులకు నిల్సాము ప్రాధాయపడ్డాము తర్వాత అత్యసాయి జిల్లాలో అరాశకాయలు ఎక్కువ జరుగుతున్నాయి దళితుల కుటుంబం మీద ఎక్కువ పెట్టినాయి దాడులు చేస్తారు అన్నిటికీ సమాచారం చెప్పే రోజు ఉందని ఎదురు చూసినాము ఈ రోజు బాబుగారు గెలిచిన తర్వాత మాకు దళితులకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఇంకా అన్యాయాలు దాడిలా జరుగుతున్నాయి తర్వాత ఇప్పుడు సత్యసాయి జిల్లా కట్టేయాలని ఈ దళితులు ఎనికి తిప్పేయాలని మేము మరీ మరీ చంద్రబాబును కోరుతున్నాము ఈ ఆ లేడీస్ మీద ఎక్కువ దళితు లేడీస్ల మీద భూముల్లో ఎక్కువ అరేస్కాలు జరుగుతున్నాయి ఆ అరేస్కాలు కూడా ఆపాలని మేము డిప్యూటీ సిఎంని కోరుతున్నాము పవన్ కళ్యాణ్ ని తర్వాత ఇక్కడ సీకేపల్లి మండలంలోనే కనగానపల్లి మండలంలో దళితుల భూముల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినారు ఆ భూములు ఎవరు భూములు ఇప్పిస్తాడని పవన్ కళ్యాణ్ నాలుగు ఎకరాల భూమి కలిగిన ఇక్కడ ఇందరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన భూమి దళితులకి ఇచ్చిండే భూమి ఇక్కడ శివారెడ్డి అనే అతను కబ్జా చేశాడు భూమి తిరిగి దళితులకి చెందాలని పిటి సీఎం పవన్ కళ్యాణ్ ని చంద్రబాబు నాయుడిని తర్వాత లోకేష్ బాబు మేము మా భూమి మాకు దళితుల భూములు మాకు చెందాలని మా భూమి మాకి వెనక్కి తిప్పిచ్చి ఇయ్యని మేము వందనాలతో కోరుకుంటున్నాము చేతట్లు ఎదురు చూస్తున్నాము మాకు ఎనికి సేవులకు నిలసముధాయపడము తర్వాత బాబు గారు గెలిచిన తర్వాత మాకు దళితులకు దళితులకి న్యాయం జరుగుతుందనుకుంటే ఇంకా అన్యాయాలు దాడిలా జరుగుతున్నాయి తర్వాత ఇప్పుడు సత్యసాయి జిల్లా కట్టేయాలని ఈ దళితులు ఎనికి తిప్పేయాలని మేము మరీ మరీ చంద్రబాబును కోరుతున్నాము ఈ ఆ లేడీస్ మీద ఎక్కువ దళిత లేడీసుల మీద భూముల్లో ఎక్కువ అరేస్కాలు జరుగుతున్నాయి ఆ అరేస్కాలు కూడా ఆపాలని మేము డిప్యూటీ సీఎంని కోరుతున్నాము పవన్ కళ్యాణ్